హలో అందరికీ నమస్కారం. ఈ చెట్టుకి నేనే కాయలైతే నా చేతులతో అయితే కోసుకొని వచ్చాను. కింద పడకుండా, రాళ్ళు గుచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా అయితే తెంపుకొని వచ్చాను. ఇంతకుముందు మనం తెచ్చిన కాయలు అయితే అవి లడ్డుగా ఉండేవి, అవి పొడుగు పొడుగు కాయలు, ఇవి పొట్టి కాయలు. ఏ కాయ ఏ సైజ్ అయితే ఏందండి, మనం తింటే మన హెల్త్కు మంచిది కదా. అందుకని మనం తినాలి కాబట్టి మనం అన్ని కాయలు తెచ్చుకోవాలి. తెంపేకొచ్చేసాను, మంచిగా ఉన్నాయి. చెట్టు మీదనే కొన్ని ఇలా పండు పండిపోయి ఇలా అయితే ముడతలు అయితే వచ్చేసినాయి. పండు పండి ముట్టుకుని ఇట్లా తెంపబోతుంటేనే రాలిపోతున్నాయండి ఈ కాయలు అయితే. ఇంక చెట్టు మీద పండు పండిపోయినాయి కదా, మనం కొమ్మలు ఇలా గుంజుతుంటే కథము రాలుతూనే ఉన్నాయి చిట్టా చిట్టా కిందకైతే. ఇవి ఇంకా ముడతలు ముడతలుగా అయిపోయినాయి చెట్టు మీద పండు పండినాయి కాయలు. ఇక కింద పడ్డాయంటే మన చేతికైతే దొరకవు, ఎందుకంటే ఆల్రెడీ వాటికి రాళ్ళు గుచ్చేసుకొని మనకు పనికి రాకుండా పోతాయి. అందుకని చాలా జాగ్రత్తగా అయితే కోసుకొచ్చాను మా పిల్లల కోసం. ఇవి తింటే చాలా మంచిదంట కదండి. ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా తినాలి. అందుకని ఇప్పటి నుంచే పిల్లలకి ఫ్రూట్స్ తినడం అలవాటు చేస్తే మంచిది. వాళ్ళతో పాటు మనం తిన్నా మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. మనమైతే అన్ని రకాల పండ్లు తింటాం అనుకోండి, సహజ సిద్ధంగా దొరికే పళ్ళు కదండి. డబ్బులు పెట్టి కేజీలు కేజీలు అసలు కొనుక్కొని తింటుంటే మనం చెట్టు మించి తెంపుకొచ్చుకొని తినడానికి ఏముందండి. అందుకని తెంపించుకొచ్చుకున్నాను. తెంపుకొచ్చి ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి మనమైతే తినాలి. Okay friends, bye.